మాట్లాడనమ్మా. నేను నేను కాలేజ్ బయటకు పోయి మాట్లాడతాను. నేను కాలేజ్ పోయి బయటకు పోయి మాట్లాడతాను. డేటా డేటా మీరు కూర్చోండి, నేను డేటా తీసుకొని బయటకు వస్తాను. నేనైతే డేటా
కాదు మేడం, మీరు డేటా అంటే ఫోన్ నెంబర్లు, అడ్రస్లు అన్నీ బల్లే మనకు.
ఆ,
మీకు మీకు ఐడియా వచ్చింది కదా డేటా అంటే మేము ఏమడుగుతున్నాము
మామూలుగా ఫైనల్ ఇయర్ ఎంతమంది చదువుతున్నారు?
నేను ఇస్తాను, నేను మీ నెంబర్ ఇవ్వండి.
మేడం?
చెప్తాను చెప్తాను
నెంబర్ మేము ఇప్పుడు ఫిజికల్గా అడుగుతాం, నెంబర్ దేనికంటారు?
ఇస్తా, నేను
నెంబర్ ఇవ్వడంలో మీకేం ఇబ్బంది లేదు, మేము డీటెయిల్స్ ఇస్తాము.
ఇస్తా ఇస్తాను నమ్మ. నేను నా డీటెయిల్ ఇచ్చే,
మేడం, మా విజిటింగ్ కార్డు కూడా ఇస్తాం మేడం, మాకు డేటా ఇవ్వండి.
నా కార్డు కూడా ఇస్తా. నేను అన్నీ ఇచ్చేసే పోతా ఇక్కడి నుంచి. ఏం సరేనా? ఏంటంటే నిదానంగా మాట్లాడదాం.
మేడం కొంచెం వాటర్
ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్? నలభై మంది. నలభై మంది.
ఏది?
నాకు నాకు మీరు ఎవరినైతే బయటకు పంపించారో
నేను ఎవరిని బయటికి పంపించలేదు సార్.
మేడం, డేటా ఇచ్చేట్లేదు అయితే.
మళ్ళీ కూడా మళ్ళీ నన్ను ఎన్నిసార్లు అడిగినా నేనైతే బయటికి పంపించలేదు, నాకేం తెలియదు.
సరే మా సరే పంపించలేదు.
మేడం, మీరు బయటికి పంపించలేదు.
బయట ఉన్న వాళ్ళ నెంబర్లు
ఫైనల్ ఫైనల్ ఇయర్ డేటా మాకు కావాలి మేడం. అది మేము వాళ్ళు ఫోన్ నెంబర్లు, అడ్రస్లు అవి అడగట్లేదు.
నేను ఎవరినైనా బయటికి పంపిస్తే నేను ఎవరినైనా బయటికి పంపిస్తే నేను నా డేటా ఇస్తాను. నేను ఎవరిని పంపించలేదు.
మీరు ఎవరిని బయటికి పంపించలేదు మేడం, కానీ బయట వాళ్ళు పిల్లలే మాత్రం ఇష్యూ చేస్తున్నారు.
మీ నాయకుడు వచ్చాడు.
ప్రజెంట్ ఇప్పుడు కూడా మేము లోపల ఉన్నా సరే బయట బాధితులు ఉన్నారు.
అన్నకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది.
అది
ఇరవై రెండో వార్డు. మిమ్మల్ని కాదు మా అమ్మాయి. మేడం మీరు ప్రశాంతంగా ఉండండి, ఇష్యూ అయితే ఏం లేదు.
నేను నేనేం నేనేం ప్రశాంతంగా ఇష్యూ ఏం లేకపోతే మీరు ఎందుకు వచ్చారు చెప్పండి?
అది కదా మీరు పంపించలేదు అన్నారు కదా.
చూడండి, మేము ఒక్కరిని కూడా బయటికి పంపించలేదు.
ఇప్పుడు కావల్లో కాదు మేడం, కావల్లో ఎన్ని నర్సింగ్ కాలేజీలు ఉన్నాయంటారు మీ నోటీసులో?
నేను ఎవరినైనా బయటికి పంపించుంటే డేట్ చెప్పగలను.
యాజ్ పర్ రూల్ మూడు ఉన్నాయా?
భలే ఉన్నాయి అవన్నీ. ఎన్ని ఎన్ని నర్సింగ్ కాలేజీలో ఉన్నాయో నాకు నాకు తెలియదు.
మూడో నాలుగో ఉన్నాయి కదా,
గవర్నమెంట్ ఎదిరియలేక
నా వరకు అయితే
మూడో నాలుగో ఉన్నాయి కదా సార్, అప్రాక్స్గా చెప్దాం.
ఎవరి గురించి అయినా నాకు తెలియదు.
మూడో నాలుగో ఉన్నాయి కదా, మేము అది వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చాము?
మే మా వల్ల అయితే ఏమి ఇబ్బంది ఇబ్బంది జరగలేదు, జరగనివ్వము.
ఇబ్బంది లేకపోతే రాము మేడం.
అమ్మ నేను ఏమి చేయనమ్మా మిమ్మల్ని. నాకు ఏం పిల్లకాయలు భవిష్యత్తు పిల్లకాయలు భవిష్యత్తు కావాలమ్మా నాకు.
నన్ను నన్ను ఏమన్నా చేస్తారని నాకు భయం కాదు సార్. మా పిల్లలకి పరీక్షలు జరుగుతున్నాయి, మేము అప్లికేషన్లు ఆన్లైన్లో
నేను అనేది
మేడం మేము ప్రశాంతంగా ఆఫీస్ రూమ్లో కూర్చొని మాట్లాడుతున్నాము.
పెట్టుకొని నాకు టైం ఇవ్వండి అని అడుగుతున్నా.
పరీక్షలు ఆపడము లేకుంటే ఆడ వ్యవస్థ ఆగిపోవడం చేయట్లేదు.
మరి ఎగ్జామ్ ఇప్పుడు జరగట్లేదు.
మేము ప్రశాంతంగా
ఎగ్జామ్ ఎగ్జామ్కి
నేను పోయి నేను బయట పోయి
ఆఫీసులో కూర్చొని మాట్లాడుతున్నాము.
చూడండి, ఈ టైంలో రావడం మీరు అసలు కరెక్టేనా?
డిస్టర్బ్ చేశాను.
ఏ టైంలో రావాలి మేడం?
మా పిల్లలకి ఎగ్జామ్ జరుగుతుంది, ఆన్లైన్లో అప్లికేషన్లు మేము పెట్టుకోవాలి.
ఏ టైంలో రావాలి చెప్పండి.
ఆగా
నేను
ఏ టైంలో రావాలి చెప్పండి మేడం.
ఆగా
కాదు, ఎగ్జామ్ రాయాలంటే ముందు హాల్ టికెట్ రావాలి.
స్వామి ఉండు
అవి అప్లికేషన్లు ఆన్లైన్ చేసుకుంటున్నాము ఇప్పుడు రా.
మేడం మేడం
మా వల్లే గొడవ సరే అది బయట నుంచే వచ్చింది.
అదే మేడం, అట్లా అప్పుడు ఎగ్జామ్స్ టైంలో మీరు గొడవ చేయడం కరెక్టా?
అది బ- ఆహా, మేము చేయలే, మేము చేయలేదు,
ఈ టైంలో మేము రావడం కరెక్ట్ కాదు, కానీ ఎగ్జామ్ టైంలో మీరు గొడవ చేయడం మాత్రం కరెక్ట్.
మేము మేము చేయలేదు.
మరి గొడవ చేయకపోతే మేము ఎందుకు వస్తాం మేడం?
బయట బ- బయట నుంచి వచ్చిన గొడవే, బయట బయట నుంచి వచ్చిన గొడవే సార్ అది, మా వల్ల కాదు.
వీడియోలో అవి చూపి, అది చూపి.
మీ కాలేజ్ స్టూడెంట్స్ కాదా వాళ్ళు?
మీ కాలేజ్ దగ్గర జరిగిందే మేడం అది.
మా స్టూడెంట్లు అయినా కానీ అది ఎందుకు వచ్చిందో బయట నుంచి వచ్చింది, మా వల్ల అయితే కాదు.
సరే, ఎవరు వచ్చిందో వాళ్ళని పిలిపించి మందలించండి మీరే మా ముందు.
మేము మళ్ళీ
ఎందుకమ్మా ఏమి లేకపోతే మేము బాగా చాలా పద్ధతిగా ఫీజులు కట్టించుకొని ఏం కట్టించుకోకుండా మేము ఎగ్జామ్స్ జరుపుతా ఉంటే మీరు ఎందుకు ఇష్యూ చేస్తున్నారు దాన్ని అడగండి
సార్ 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 ఎవరు ఎవరు వచ్చింది మా మా దగ్గర ఇప్పుడు మా దగ్గరికి వీళ్ళకి అన్యాయం జరిగిందని ఏమన్నా వచ్చారా?
మేడం. పేపర్లు, ఫోటోలు, వీడియోలు ఉన్నాయి మేడం, దయచేసి మీరు అర్థం చేసుకోండి.
మా పిల్లలైతే మా దగ్గరికి రాలేదు.
పేపర్లు, ఫోటోలు, వీడియోలు ఉన్నాయి.
అక్క నే- మేడం, నేను వెళ్ళిపోతా మేడం, నేను రిస్క్.
ఆ ఎవరైతే ఇష్యూ చేస్తున్నారో
మీరు వీళ్ళేమో బోర్డు బోర్డు పట్టుకొని తీసుకుంటా
మా వాళ్ళే, మా వాళ్ళే, మా వాళ్ళే, మా వాళ్ళే, మా వాళ్ళే.
బోర్డు ఎవరిది? మీదే కదా.
మా
మా ఓటు నేను కాదనట్లేదు. వాళ్ళు లోపలికి రావాలి, బయట నుంచి తీసుకొని వెళ్ళిపోతే నన్ను ఏం చేయమంటావు?
సరే అమ్మా, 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 అమ్మా.
సరే, ఆ టైం అన్నగారు వచ్చినారు, అన్నగారు వచ్చినారు.
నన్ను ఏం మాతో ఏమైనా వచ్చి మాట్లాడారా?
వీళ్ళు మాటలు మేము మాటలు కల్పించుకోం కదా, మీ స్టూడెంట్స్ మాట్లాడాలి.
చూడండి చూ- చూడండి, మీరు మీడియా అంటున్నారు.
కలెక్టర్ గారికి ఫోన్ చేసింది కరెక్ట్ కదా? చూడండి,
కలెక్టర్ గారికి ఫోన్ చేసింది అవన్నీ మాకేం మాకు తెలీదు.
గేటు తాళం వేశారా?
ఇప్పుడు కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే మీరు
మేడం, సిఐ గారు కూడా వచ్చారు మేడం, ఇంటెలిజెన్స్ కూడా వచ్చారు సాయంత్రంగా ఇక్కడికి మేడం.
సార్ సార్ వాళ్ళు వచ్చారు.
విత్ ఎవిడెన్స్ మాకు ఆడుంది మేడం. మీరు దాన్ని దాచిపెట్టుకుంటారు దానికి.
మాట్లాడింది వాళ్ళు ఆల్రెడీ ఓకే అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోతారు ఖాళీ చేసి. వాళ్ళు అసలు మోసం సీజ్ చేయమని దీన్ని గోల్ చేశారు.
ఇప్పుడు మీరు నేను
నాకు నాకు డేటా ఇచ్చేయండి.
క్లాసులు లేవంట, ఏం లేవంట.
నేను ఇస్తాను, నేను పంపిస్తాను, నంబర్ చెప్పండి అని చెప్పి ప్లీజ్.
నెంబర్ల వల్ల మేడం డేటా ఇప్పుడు.
నేను డేటా.
భారతీయ జనతా యువమోర్చా నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కావలి నగరంలో ఉన్న శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ యొక్క వ్యవహార శైలి ఎలా ఉన్నాయా అంటే, విద్యార్థుల యొక్క జీవితంతోనూ వారి భవిష్యత్తుతోనూ ఆడుకుంటూ విద్యార్థులకి స్కూల్ ఫీజు, కాలేజ్ ఫీజు అనేటువంటి చిన్న చిన్న కారణాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి విద్యా దీవెన అనేటువంటి పథకం ఏదైతే ఉందో అందులో ఇవ్వాల్సినటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి స్కాలర్షిప్ బూచిగా చూపిస్తూ ఈరోజు నర్సింగ్ కాలేజ్ ఏదైతే ఉందో విద్యార్థుల జీవితంతో ఆడుకుంటూ, అలాగే వాళ్ళ విద్యార్థుల యొక్క క్లాసుల్లో సైతం ఇంటర్నల్ మార్క్స్ కొంతమందికి డబ్బులు ఇస్తే ఎక్కువ ఇవ్వడం, డబ్బులు ఇవ్వకపోతే జీరో చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ విద్యార్థుల యొక్క జీవితాన్ని ఆడుకోవడం అనేది భారతీయ జనతా యువమోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. ఇదే విధంగా మీరు భవిష్యత్తులో కానీ, అలాగే గతంలో చూసుకున్నట్లయితే గత విద్యార్థి ఒకరు నెల్లూరు జిల్ కావలి జిల్లాలో ఉన్న కావలి నగరంలో ఉన్నటువంటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. ఈరోజు కావలి నగరంలో ఉన్నటువంటి అందరూ చూడడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం విద్యార్థులతో ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థుల్ని ముప్పై ఆరు మందిని నిర్దాక్షిణ్యంగా కాలేజ్ బయట నుంచి పంపించేయడం అనేది భారతీయ జనతా యువమోర్చా ఖండిస్తూ, ఇదే ఇదే రకమైనటువంటి చర్యలకు మీరు కనుక పాల్పడినట్లయితే భవిష్యత్తులో శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ యొక్క రికగ్నైజేషన్ని సైతం మేము ఖచ్చితంగా మూవించేసి భారతీయ జనతా యువమోర్చా యొక్క పవర్ ఏంటో చూపిస్తామని ఈ శ్రీ ఈ శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ యొక్క చేతగానితనాన్ని భారతీయ జనతా యువమోర్చా ఖండించి ఈ యొక్క విద్యా సంస్థ యొక్క రికగ్నేషన్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేపిస్తుందని భారతీయ జనతా యువమోర్చా ఈ స ఈ విలేకరుల సమక్షంలో ఖండించడం జరుగుతుంది.